నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో లైసెన్సు లేని హోటళ్ళు మనం చూసుకుంటే అపార్ట్మెంట్ల లోపల, బాత్రూంలో పక్కన, అలాగే రకరకాల చోట్ల అయితే పెడుతూ దోశలు కానీ లేకపోతే టిఫిన్లు కానీ భోజనాలు కానీ చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి చాలామంది మన భారతీయులు కూడా తింటూ ఉంటారన్నమాట. తాజాగా మనం చూసుకుంటే పశువుల కోసం కేటాయించిన స్థలంలో లోపల అయితే ఒక రెస్టారెంట్ నడుపుతూ ఉన్నారు. ఆ రెస్టారెంట్ పైన పోలీసులు దాడి చేశారు. వివరాల్లోకి వెళితే పశువుల పెంపకం కోసం కేటాయించిన స్థలంలో నిబంధనలకు విరుద్ధంగా రెస్టారెంట్ నిర్వహిస్తూ ఉన్న ఉదాంతాన్ని కువైట్ అధికారులు గుర్తించారు. Agriculture affairs and fish resource విభాగంలోని పశు సంవర్ధక శాఖ అధికారులు జరిపిన ఆకస్మిక తనిఖీలలో ఈ యొక్క ఘటన వెలుగు చూసింది. పశువుల షెడ్ల కోసం కేటాయించిన స్థలాన్ని ఇతర వాణిజ్య అవసరాలకు ఉపయోగించకూడదనే నిబంధన ఉంది. అయితే ఒక యజమాని ఆ స్థలాన్ని అక్రమంగా రెస్టారెంటుగా మార్చి నడుపుతూ ఉన్నట్లు అధికారులకు సమాచారం అందింది. సదరు ప్రాంగణం పైన చట్టపరమైన చర్యలు ప్రారంభించామని చెప్పి నిబంధనలు ఉల్లంఘించినందుకు సదరు స్థలాన్ని స్వాధీనం చేసుకునే అవకాశం ఉందని చెప్పి అధికారులు హెచ్చరించారు. కేటాయించిన స్థలాలను కేవలం నిర్దేశించిన ప్రయోజనాల కోసం ఉపయోగించాలని, నిబంధనలు అతిక్రమిస్తే ఉపేక్షించేది లేదని చెప్పేసి అధికారులు స్పష్టం చేశారు. ప్రభుత్వం ఇస్తూ ఉన్న రాయితీలను, స్థలాలను దుర్వినియోగం చేయొద్దని చెప్పేసి అధికారులు ఈ సందర్భంగా ఇది తెలపడం జరిగింది. పశువుల కోసం, గొర్రెల కోసం, ఒంటెల కోసం కేటాయించిన స్థలం లోపల మనం చూసుకుంటే ఒక చిన్న రెస్టారెంట్ని అయితే నడుపుతూ ఉన్నారనమాట. అక్కడ మామూలుగా మనం చూసుకుంటే చాలా మంది తింటూ ఉంటే సమాచారం అందుకున్న అధికారులు ఉన్నట్లుని దాడి చేసి అక్కడ ఉన్న ఎవరైతే యజమాని ఉన్నారో ఆ యొక్క యజమాని పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పేసి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు చాలామంది మన తెలుగు వాళ్ళు కూడా ఆంధ్ర హోటళ్ళు కావచ్చు, తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఫ్లాట్లలో కానీ లేకపోతే ఎక్కడైనా చిన్న దానిలలో పెట్టుకొని చేస్తూ ఉంటారనమాట. కాబట్టి తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.